హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my YouTube channel village Basha. ముందుగా వచ్చేసి అందరికీ అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. ఈ వీడియో వచ్చేసి మన కర్నూలు జిల్లా ఆదోనిలో అయితే ఏలం వేసినారు. సో ఇక్కడ కార్లు, ఆటోలు, బైకులు అయితే ఏలం వేస్తున్నామట ఫ్రెండ్స్. నేను రెండు వీడియోలు అయితే చేస్తాను. So part one, part two video. So మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అయితే నేనైతే అనుకుంటున్నా. ఇంకా స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ముందుగా వచ్చేసి ఏంటంటే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ కార్లు అయితే కొన్ని అయితే వేసినారు ఏలంలో. సో ఆ ఏ ఏ కార్స్ అనేది మనకి ఇంకా తెలియదు కాబట్టి సో మనం ఇది పార్ట్ వన్ వీడియోలో మొత్తం క్లియర్ మీకు చెప్తాను. ఇది ముందుగా నేను ఒక రోజు అయితే చూ ఈరోజు అయితే ఇరవై ఆరో తారీఖు అయితే ఆదోనిలో ఏలం వేసినారన్నమాట. సో మొత్తం మనకు కావాల్సింది దీని ఇన్ఫర్మేషన్ అయితే మనకు రాలేదు. సో దానివల్ల వచ్చేసి నేను వీడియో చేయలేదన్నమాట దీన్ని. సో ఏలం జరుగుతుందని చెప్పేసి సో నెక్స్ట్ డే అయితే ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడం జరిగింది. ఇక దాని విషయం పక్కన పెట్టేస్తే ఇక్కడ ఉన్న వెహికల్స్ ఏ వెహికల్స్ యాక్షన్ వేస్తారు, మనకి ప్రాసెస్ ఎలా ఉంటుందని మీకు క్లియర్గా చెప్తాను ఫ్రెండ్స్. ముందుగా వచ్చేసి ఇక్కడ first of all two wheeler అయితే ఏలం వేస్తారు, దాని తర్వాత త్రీ వీలర్, అలాగే వచ్చేసి ఫోర్ వీలర్ అనమాట. సో అంటే ఫస్ట్ బైక్స్, తర్వాత ఆటోలు, తర్వాత కార్లు ఫ్రెండ్స్ ఏలం వేసేది. ఇక్కడ ఉన్న ఆటోలు అయితే కొన్నిట్లయితే ఏలం వేస్తారనమాట. సో అవి కూడా ఏవి అనేది మనకి మీకు క్లియర్గా మీకు వీడియోలో వచ్చేస్తుంది, మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఇక తర్వాత ఫ్రెండ్స్ ఏలంలో ఏం పాడాలో ఎట్లా ప్రాసెస్ అని అడుగుతారు చాలామంది. సో అది కూడా మీకు మరీ మరీ మీకు చెప్తున్నా. సో ప్రతి ఒక్క వీడియోలో నేను ఇదే చెప్తున్నా. ఎట్లా అంటే ప్రాసెస్ వచ్చేసి మనకు తప్పనిసరి ఆధార్ కార్డు తెచ్చుకోవాలి మనం. జిరాక్స్ అయితే ఆధార్ కార్డు మనం మొబైల్ నెంబర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో మనం స్టేషన్లో వచ్చేసి టోకెన్ కూడా ఎలా తీసుకోవాలో మీకు క్లియర్ చూపిస్తాను. మనం టోకెన్ కట్టేటప్పుడు టూ వీలర్కి అయితే త్రీ వీలర్కి అయితే సారీ టూ వీలర్కి అయితే త్రీ థౌజండ్. సో ఇవన్నీ త్రీ వీలర్ ఫోర్ వీలర్ వాడాలంటే సో టెన్ థౌజండ్. కానీ మాకు ఆదోనిలో అయితే త్రీ మూడు వేలు మాత్రమే తీసుకున్నారు. సో మనం ఏదైనా ఏలం పాడుకోవచ్చు అనమాట. సో దానివల్ల వచ్చేసి మేమైతే మూడు వేలు కట్టేసి మన టోకెన్ అయితే మనం తీసేసుకున్నాం. ఇవి టోకెన్ మనం ఎటువంటి కానీ సరే డబ్బులు అయితే మనకి మనం ఏ వెహికల్ పడలేదంటే మన డబ్బులు అయితే మనకి రిటర్న్ ఇస్తారు. సో ఒక వెహికల్ పాడామంటే దాన్ని అమౌంట్ అయితే కట్ అవుతుంది. ఇంకా యాక్షన్ అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. మీకు క్లియర్గా చూపిస్తాను, మీకు డెఫినెట్లీ అయితే నచ్చుతుంది. సో ఒకవేళ ఏమైనా నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోద్దండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ప్రైజ్లు అయితే చాలా తక్కువలో పోయినాయి.
Five hundred five hundred
అన్ని స్క్రాప్ బండ్లే. మూడు వేలు.
మూడు వేలు.
ఎవరు ఇంట్రెస్టెడ్ ఉన్నారు రండి.
ఎవరన్నా ఉన్నారా? రైట్. ఇదెంత?
రెండు వందల డెబ్బై.
Two seventy nine sir.
ఇది ఇది కలిపి ఏడు వేలు.
రెండు కలిసి ఏడు వేలు.
సింగిల్ సింగిల్ పెట్టాలి సార్. నాకు తెలుసు, నేను అమ్మేవాడు. రైట్. ఐదు వేలు.
ఆరు వేలు.
ఆరు. ఎంత నెంబర్? ఎంత?
టోకెన్ నెంబర్ చెప్పు. ఇంకెవరైనా పడవాళ్ళు ఉండరా? ఆరు వేలు.
ఒకటోసారి.
ఒకటోసారి ఆరు వేలు, రెండోసారి ఆరు వేలు.
ఆరు వేలు.
ఇంకెవరన్నా పాడతారా?
పాడండి, ఇంకా ఎవరైనా ఉన్నారా? పాడే పాడండి.
ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు పది వేల ఐదు వందలు.
ఆరు వేల ఆరు వేల టోకెన్ నెంబర్ చెప్పు.
టోకెన్ నెంబర్ చెప్పి చెప్పాలి.
పది.
ఏ తమ్ముడు
ఏ బాబు, నిన్ను ఒక బయటికి పంపించేస్తా.
టోకెన్ ఉన్న వాళ్ళు ఉండండి,
ఏ తప్పు కదా.
లేదు లేదు సార్, లేదు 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 సార్, లేదు.
ఇప్పుడు ఏంటంటే
ఏడు వేలు సార్, ఏడు ఏడు వేలు సార్, ఏడు వేలు.
ఏడు వేలు
ఏడు వేలు.
ఏడు వేలు
నువ్వు జోరు రావాలి. ఏడు వేలు అని ఒక్కసారి అంటే ఎట్లా అను? పది సార్లు అను.
ఏడు వేలు ఒకటోసారి, ఏడు వేలు ఒకటోసారి, ఏడు వేలు రెండోసారి, ఏడు
ఒకటోసారి, రెండోసారి,
ఒక నిమిషం, ఒక నిమిషం టైం ఏంటి?
వేలు రెండోసారి.
గ్యాప్ ఇవ్వండి, కొంచెం గ్యాప్ ఇవ్వండి, కొంచెం గ్యాప్ ఇవ్వండి.
నువ్వు నాకు వెళ్ళి చూడు. మూడోసారి అనేది ముందు నన్ను అడుగు.
ఎవరన్నా చేయొచ్చండి.
ఏడు వేలండి. చూడండి, ఇంకా ఎవరైనా ఉన్నారా పాడుకునే వాళ్ళు?
ఏడు వేలు రెండోసారి,
మంచి కండిషన్ బండే.
ఏడు వేలు రెండోసారి, ఏడు వేలు మూడోసారి.
రైట్. ఏడు వేలు మూడోసారి. ఇదెంత ఇదెంత బాబు?
జరుగు జరుగు.
అది బండి
Bajaj Discover,
Bajaj Discover sir, Discover
Bajaj right.
Bajaj Discover,
ఐదు వేలు.
ఐదు వేలు.
ఏందా బండి ఏంది? దాని
బజాజ్ డిస్కవర్ బండి
బజాజ్ డిస్కవర్.
అదన్నీ చెప్తూ అను.
రెండు వేల ఇరవై మూడులో దొరికింది, సంవత్సరం బండే, ఐదు వేలు. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే రండి, లేదంటే మళ్ళా దీంతో పాటు దీంతో
దూరం దూరం కొంచెం దూరం, కొంచెం కొంచెం ఎన్నుకోండి, కొంచెం ఎన్నుకోండి, కొంచెం ఎన్నుకోండి, కొంచెం ఎన్నుకోండి, కొంచెం ఎన్నుకోండి, తెలుస్తుంది.
అట్టపండి అట్టపండి
పాటు ఇంకో బండి కలుస్తుంది.
కొంచెం వెనక్కి. టోకెన్ నాలుగు ముందు రండి, టోకెన్ నాలుగు ముందు రండి,
మేడం, ఆరు వేలు.
టోకెన్ నెంబర్ చెప్పు.
ముందు అనుకోండి.
పన్నెండు, ఆరు వేలు,
ఆరు వేలు
ఆరు వేలు, ఆరు వేలు.
ఆరు వేలు బజాజ్ డిస్కవరీ ఆరు వేలు.
ఇంకా ఎవరైనా ఉన్నారా?
ఇంకెవరైనా ఉన్నారా?
ఆరు వేలు,
ఆరు వేలు ఒకటోసారి,
ఆరు వేలు ఒకటోసారి,
ఒకటోసారి
ఆరు వేలు ఒకటోసారి పాడండి.
ఆరు వేలు రెండోసారి. నాకు ఓపిక లేదయ్యా.
ఆరు వేలు
ఆరు వేలు
ఏ వెంకటేష్,
రెండోసారి,
రెండోసారి,
లేదు సార్, మా మేడం మా పిల్లలు లేడీస్ కావాలంటే
ఓకే. ఆరు వేలు మూడోసారి.
ఆరు వేలు మూడోసారి.
ఆరు వేలు మూడోసారి.
రెండు వందల డెబ్బై, రెండు వందల ఇరవై తొమ్మిది Suzuki Access one twenty five స్కూటీల వరకు
Suzuki S S one twenty five.
రెండు వందల ఇరవై తొమ్మిది
బాగుందండి.
దా నువ్వురా, డబ్బులు కట్టు.
సుజుకి.
మళ్ళీ వాడతావా?
ఆ డబ్బులు కట్టుకో.
వర్షం ఎయిటీన్ పర్సెంట్ దాని మీద రాసావా ఎంత?
ఇంకా పాడతావా?
Right.
Suzuki బండి
Tax Suzuki
Suzuki రెండు వందలు
రెండు వేల ఇరవై మూడు
Access one twenty five C C కేవలం ఆరు వేలు.
one twenty five C C కేవలం ఆరు వేలు. పాడవాళ్ళు పాడండి. ఆరు వేలు, ఆరు వేలు, ఆరు వేలు ఐదు వందలు,
ఆరున్నర. టోకన్ నెంబర్ పదహైదా?
ఆరు వేల పదహైదు ఐదు వందలు, ఆరు వేల ఐదు వందలు
ఆరు వేల ఐదు వందలు ఒకటో.
ఆరు వేల ఐదు వందలు scooty Suzuki Access one twenty five.
ఒకటోసారి.
ఏందా పాట?
ఆటో వాళ్ళు కూడా చూడండి, లేదంటే ఆటోలకు కలుపుతా.
అంత బండి అది దబ్బ దబ్బ వంతల నుంచి ఆడికి వినపడాలి.
మేము మిగిలినవి ఆటోలకు కలిపేస్తాము, ఆటోలు గుజరీలు
అను.
ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు.
కలిపేస్తాము. ఆరు వేల ఐదు వందలు పాడాలి. ఆయన పాడుతుంటే పోటీ పడాలి కదా, బాగుంటది పోటీ పడితేనే.
పాడే వాళ్ళు చేయొద్దండి.
ఎవరో పాడేవాళ్ళు పాడండి. ఆరు వేల ఐదు వందలు
ఆరు వేల ఐదు వందలు ఒకటోసారి,
ఆయన ఆయన తన్నే వాళ్ళు లేరా?
ఒకటోసారి,
ఆరు వేల ఐదు వందలు రెండోసారి, ఆరు వేల ఐదు వందలు రెండోసారి, ఆరు వేల ఐదు వందలు మూడోసారి.
ఆరు వేల ఐదు వందలు రెండోసారి.
రైట్.
ఆరు వేల ఐదు వందలు.
బజాజ్ డిస్కవర్ మూడు వందల ఇరవై ఏడు సార్, మూడు వందల ఇరవై ఏడు సార్. బజాజ్ డిస్కవర్ బండి
ఏడా అబ్బాయి ఏడే?
ఉండండి.
ఏయ్, తీసుకుపోయి ఇదే పాడింది వాళ్ళకి దాని మీద రాయి.
రాసిన
రెండు రాసావా?
రెండు రాసిన.
ఇదెంత?
మూడు వందల ఇరవై ఏడు sir.
Bajaj Discover,
Bajaj Discover
Bajaj Discover బండి బాగుంది, అలవియల్ వీల్స్. ఓకే, ఐదు వేల ఐదు వందలు.
ఐదు వేల ఐదు వందలు.
ఐదు వేల ఐదు వందలు.
బజాజ్ డిస్కవర్ బండి ఐదు వేల ఐదు వందల రూపాయలు.
ఐదు వేల ఐదు వందలు.
ఎవరైనా పాడే వాళ్ళు ఉంటే చేయొద్దండి ముందు.
పడవాలంటే పాడండి.
మెకానిక్ ఎవరు రాలేదా?
ఐదు వేల ఐదు వందలు బజాజ్ డిస్కవర్ బండి.
బ్రదర్, ఇక్కడ పాడేటోళ్ళు ఉంటే ఇక్కడ రండి.
రండి రండి పాడండి, ఎవరైనా పడవాలంటే ఉంటే టకటక.
ఐదు వేల ఐదు వందలు.
ఐదు వేల ఐదు వందలు
బజాజ్ డిస్కవరీ ఐదు వేల ఐదు వందలు.
బజాజ్ డిస్కవరీ ఐదు వేల ఐదు వందలు.
ఇది గట్టిగా ఉంది చూడా.
చంద్ర
బజాజ్ డిస్కవరీ ఐదు వేల ఐదు వందలు.
పాడే వాళ్ళు ఉన్నారా మీరు? ఎవరు రండి.
ఏరా నీ నీకు పదవి పోయిందిరా,
బజాజ్ డిస్కవరీ ఐదు వందల ఐదు వేల ఐదు వందలు. ఐదు వేల ఐదు వందలు బజాజ్ డిస్కవరీ ఒకటేసారి ఐదు వేల ఐదు వందలు.
ఆయనకి ఛార్జీ అప్పచెప్పాం. ఇంక ఒకటే ఉంది అసలు, పాడింది ఒకటే ఉంది.
ఎవరు చెప్పలేదు.
రైట్ వదిలే. నిన్నటి దాకా మనోళ్ళు కూడా నడిపిన వాళ్ళే. కేవలం ఆరు వేలు.
ఆరు వేలు బజాజ్ డిస్కవరీ ఆరు వేలు. బజాజ్ డిస్కవరీ ఆరు వేలు. బజాజ్ డిస్కవరీ ఆరు వేలు.
మీరందరూ ఇటు రండి.
సరే సరే.
మూడు యాభై ఐదు బై ఇరవై మూడు.
సుజుకి స్కూటీ, సుజుకి స్కూటీ నాలుగు వేలు.
సుజుకి స్కూటీ నాలుగు వేలు. సుజి సుజుకి స్కూటీ నాలుగు వేలు.
నాలుగు వేల రూపాయలు స్కూటీ.
నాలుగు వేల రూపాయలు స్కూటీ నాలుగు వేలు.
ఎవరైనా పాడే వాళ్ళు ఉంటే చేయొద్దండి.
అది అది అదేం అడగవాకే, వాళ్ళు పాడదలుచుకున్న వాళ్ళు పాడతారులే, వాళ్ళని బట్టి పాడు.
ఓకే ఓకే.
స్కూటీ నాలుగు వేలు.
ఎంత number?
ఎంత Two eighty seven
Two eighty seven.
two eighty seven Hero Pleasure
Hero Pleasure scooty మూడు వేల ఐదు వందలు.
మూడు వేల ఐదు వందలు.
Hero Pleasure scooty మూడు వేల ఐదు వందలు.
scooty మూడు వేల ఐదు వందలు. స్కూటీ మూడు వేల ఐదు వందలు.
రైట్, నెక్స్ట్ పల్సరా.
Sir sir
Glamour
number ఎంత?
first this four not five.
Four not five.
రెండు వేల పద్దెనిమిది.
గ్లామర్ పదహారు వేలు.
గ్లామర్ పదహారు వేలు. గ్లామర్
కొత్త బండి అయ్యా.
పదహారు వేలు.
Owner AD?
Hero glamour పదహారు వేలు.
road work స్క్రాప్ అయ్యా. ఎవరు అడిగారు?
పదహారు వేలు.
ఇంటర్మ్
గ్లామర్ పదహారు వేలు.
కానీ కానీ తొందరగా.
పదహారు వేలు.
ఆలోచించద్దు ఇంకా.
గ్లామర్ పదహారు వేలు.
ఎంత నెంబర్? ఎంత నెంబర్ ఎంత?
టోకెన్ నెంబర్ ఎంత?
Seven sir. Seven right.
Token number seven.
పదహారు వేలు.
పదహారు వేలు ఒక వంద పెంచమయ్యా.
జిఎస్టీ మళ్ళీ ఉంటుంది. పెంచు ఒకవేళ ఐదు వందలు పెంచు. ఐదు వందలు పెంచు.
వద్దులే, వంద పోనీలే.
లే వంద వంద వంద
పదహారు వేల ఐదు వందలు.
వంద రా మేడం. మేడం
ఏ లేదు
పదహారు వేల ఐదు వందలు కట్టు.
డబ్బులు
లే
పో, జిఎస్టీ కూడా ఉంటుంది పో.
రావా.
ఇంకా చూద్దామా కానీ
ఇంకా పాడతావా?
రాపించుకొని రాపో, రాపించుకొని రాపో, పోయి రాపించుకొని రా.
ముందు పదివేలు ఇస్తాం సార్. మూడు వందల నాలుగా
Three not four of twenty five.
Bajaj city motorcycle
Bajaj
Bajaj X C D one twenty five.
ఇదొకటి
ఎంత చెప్దాం ఇది? ఇది ఎంత చెప్దాం? నాలుగు వేలు ఉంది ఇది.
నాలుగు వేలు.
Sorry,
నాలుగు వేలు.
నాలుగు వేలు.
Bajaj X C D one twenty five four thousand.
నాలుగు వేలు.
ఈ నీళ్లు కొట్టలేదు కానీ బాగుంటాయి. నీళ్లు కొట్టింటే మిమ్మల్ని మోసం చేయదలుచుకోలేదు, ఉన్నదున్నట్టే పెట్టామన్నమాట.
నేను
బజాజ్
బండి
సిటీ హండ్రెడ్
ఎక్సిడి బండి నాలుగు వేల రూపాయలు.
ఎక్సిడే నాలుగు వేలు.
ఇవాళకి రండి మీరు, ఇవాళకి రండి.
రెండు వందల అరవై ఏడు
Pulsar bike
అయిపోయినాయి బండ్లు, కొంచెం ముందరికి లాగి.
పల్సర్
Pulsar one fifty.
Glamour పదహారు వేల ఐదు వందలు.
పదహారు వేలు ఆరు వే ఐదు వేలు.
పల్సర్
ఐదు వేలు అంట.
Pulsar one fifty
ఐదు వేలు.
ఐదు వేలు.
five thousand.
ఐదు వేలు. పల్సర్ ఐదు వేలు. పల్సర్ ఆరు వేలు.
Number token number
Token number Token number పది ఆరు వేలు.
number ఎంత? token number పది.
టోకెన్ నెంబర్ పది ఆరు వేలు. పల్సర్
పెద్ద అయినా ఎమ్మటే డబ్బులు కట్టాలి.
డబ్బులు కట్టేసాలి ఇప్పుడు.
మళ్ళీ జిఎస్టీ ఉంటుంది.
పల్సర్ ఆరు వేల రూపాయలు. టోకెన్ నెంబర్ పది
రైతా రైతా అవును సార్. రైట్. ఆరు వేలు ఒకటోసారి,
ఆరు వేలు ఒకటేసారి.
ఆరు రెండు రెండు వందలు ఎక్కువ.
Token number
రెండు వందల
ఐదు వందలు ఐదు వందలు.
టోకెన్ నెంబర్ ఎప్పుడు? ఐదు వందలు.
మూడు మూడు
టోకెన్ నెంబర్
టోకెన్ నెంబర్ మూడు
ఏడు వేలు,
ఎంత?
సార్ ఆరున్నర.
ఏడు వేలు.
ఏడు వేలే.
ఏడు వేలు. ఏడు వేల ఐదు వందలు.
ఏడు వేల ఐదు వందలు,
టోకెన్ నెంబర్ పది
ఏడు వేల ఐదు వందలు ఒకటోసారి, ఏడు వేల ఐదు వందలు రెండోసారి, ఏడు వేల ఐదు వందలు మూడోసారి.
పల్సర్ ఒకటేసారి.
తీసుకోండి
దా నాయన, ఇంకా పాడతావా అయ్యా?
ఆడ రేటు కట్టేసాయి.
ఇంకా పాడతావా?
కడతామని కట్టుకో.
ఇట్రా,
ఒకటేనా పడింది, జిఎస్టీ వేసేస్తాం.
వాళ్ళు వేసుకుంటారు.
దీన్ని కొంచెం లాక్కో, వెనక్కి లాక్కు,
రెండు వందల అరవై ఆరు బై ఎనభై మూడు.
అన్న, సరిపోతుందిలే.
దాన్ని కొంచెం వెనక్కి లాక్కు.
Hero Honda C B Z.
అది కాదు, అది కాదు, అది పోయింది.
ఏ బాబు ఇక్కడ ఈ బండి అవతలగా పోయింది.
తీసుకుపోండి, అవతల పెట్టండి.
ఇట్లా వెనక్కి వెనక్కి రండి మీరు, కొంచెం వెనక్కి రండి. అట్లా పోదు, ఇట్లా వెనక్కి వా.
వెనకలో తీసుకుని
వెనక్కి.
బండి బాగుందిలే.
అదేం తర్వాత ఇది కూడా పెట్టేస్తాను.
మంచి నీకు ఫస్ట్ బాల్ లేకున్నా అడ్డ పంచి ఆయన
పోటీ ఇప్పుడు
అంతే అంతేలే.
సిబిజెడ్ ఆరు వేలు.
బా
సిబిజెడ్ ఆరు వేలు.
అదేంటంటే నీకు కొట్టలే మిమ్మల్ని ఏమి మధ్య పెట్టదలుచు.
సిబిజెడ్ ఆరు వేలు. సిబిజెడ్ ఆరు వేలు.
Three seventy three T V S star
T V S star.
ఆరు వేలు.
బా బా
టీవీఎస్ స్టార్ ఆరు వేల రూపాయలు. టీవీఎస్ స్టార్ ఆరు వేల రూపాయలు.
ఇవన్నీ అసలు పాడదలుచుకోలేదు. మీకు ఏది కావాలి?
ఆటోలు కావాలి సార్. ఆటో ఆటో కావాలి సార్.
ఆటో కావాలి.
ఆటోలు
ఇంకెవరికి ఏం కావాలి?
బైక్లు కావాల్సిన వాళ్ళు ముందుకు రండి.
లే చిన్న ఇవి అది ఆ బండిది ఆ బండిది ఆ బండి అడుగు.
ఆ బండి ఆడికి దొప్ప.
ఆ బండి దగ్గు డబ్బు.
నాలుగు వేలు రెండోసారి ఇద్దామా?
దాంతోపాటు ఇంకోటి తీసుకో.
లేదు మేడం,
ఏ ఏం చేస్తావు మళ్ళీ మా స్టేషన్కి వచ్చే
వంద వంద
పదహైదు మేడం టోకెన్ టోకెన్ మీకు ఇది పదహైదు
ఆ?
టోకన్ తాడి.
పదహైదు లేదు మేడం, లేదు మేడం, లేదు మేడం.
కాదు కాదు, నా మాట విను. నువ్వు నువ్వు చేయగలుగుతావు వెంకటేష్, నా మాట మంచి.
నన్ను
బండి పాలేరా?
నీకు ఎంత కావాలయ్యా?
ఆరు వేలు చెప్పారు, తీసుకో.
నాలుగు వేలు. ఎంత నెంబర్? ఎంత? పదమూడో నెంబర్ నాలుగు వేలు అయ్యా. ఇది ఒకటోసారి పదమూడు నెంబర్ నాలుగు వేలు రెండోసారి, పదమూడు నెంబర్ నాలుగు వేలు మూడోసారి.
ఎంత టోకెన్ నంబర్?
పదమూడు అంట మేడం.
Two eighty seven.
లేదు.
నెక్స్ట్ చూడండి, Access
ఏమంటే రా బాబు, డబ్బులు కడగాలి.
Access Access one twenty five.
లేదా మళ్ళీ పాడుకుని కానీ మాకు డబ్బులు కట్టాలి మీరు.
ఇది కూడా ఆ రేంజ్ లోనే ఉంటుంది దగ్గర దగ్గర దరిదాపుల్లో ఉంటుంది చూడు.
వాళ్ళు ఏం చెప్తారో చూద్దాం.
ఏడు బండ్లు ప్లస్ ఆటో. బండి ఆన్ పై ఆన్ రోడ్ బండి, ఆటో అయితే ఆన్ రోడ్. ఏడు బండ్లు ఒక ఆటో అరవై.
ఏడు బండ్లు ఆటో. ఎవరో
ఇది చాలా రీజనబుల్, ఇది చాలా రీజనబుల్.
బోలో ఫార్టీ ఫైవ్ దిగాను సడన్ బోలో ఫార్టీ ఫైవ్ దిగాను.
ఏడు బండ్లు చూడు, ఏడు బండ్లు చూడు.
ఏడు బండ్లు ఏడు బండ్లు ఏడు బండ్లు ఒక ఆటో అరవైయే
క్యా భాష జల్దీ బోలో కొత్తగా. సెవెన్ వెహికల్స్ ఒక ఆటో.
ఆటో. నువ్వు లాగించు అయిపోదు.
మీరేమన్నా ఇంట్రెస్ట్?
జిఎస్టీ ఎంత మేడం? జిఎస్టీ ఎంత పడుతుంది sir?
Minimum five
Eighteen percent.
G S T add చేసుకోవాలా
జిఎస్టీ లెక్క ఎంత పడుతుంది? పదివేలు పట్టానా?
మేడం?
పదివేలు పడాను.
టస్కరా.
Eighteen percent పడుతుంది.